నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆఖరి శ్రావణ శుక్రవారం కానుకగా పిఠాపురం పాదగయా క్షేత్రంలో 10,000 మంది మహిళలతో సామూహిక వరలక్ష్మి వ్రతాలకు ఏర్పాట్లు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఘనంగా నిర్వహించేందుకు చర్యలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఏపీఎస్ఆర్టీసీ కాకినాడ ప్రజా రవాణా అధికారి ఎం శ్రీనివాసరావు వెల్లడి. కాకినాడలో తరచూ ద్విచక్ర వాహనాలను దగ్ధం చేస్తున్న దుండగులు, నిందితులను వదిలిపెట్టేది లేదని హెచ్చరించిన 3 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ KVVS Satyanarayana. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆఖరి శ్రావణ శుక్రవారం కానుకగా పిఠాపురం పాదగయా క్షేత్రంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో 10,000 మంది మహిళలతో సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. 3 రోజుల క్రితమే వరలక్ష్మి వ్రతాలపై పాదగయ క్షేత్రంలో ప్రత్యేక సమావేశం నిర్వహించిన ఎమ్మెల్సీ హరిప్రసాద్ అధికారులతో సమన్వయం చేస్తూ ఏర్పాట్లను సమీక్షించారు. ఈ వ్రతాలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా పోలీసులు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కఠినమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. గత సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా పవన్ కళ్యాణ్ కుటుంబం తరపున నాగబాబు సతీమణి పద్మ పూజల్లో పాల్గొననున్నారు. ఇక జనసేన పార్టీ కార్యాలయంలో శ్రావణ శుక్రవారం కానుకల ప్యాకింగ్ లో వీర మహిళలు భాగస్వామ్యమవుతుండగా పురోహితక అమ్మవారికి చీరను కానుకగా అందజేసిన ఎమ్మెల్యే పంతం నానాజీ విశేషంగా నిలిచారు. ఈ సందర్భంగా జనసేన పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గత సంవత్సరం కంటే ఈసారి బారికేడ్లు ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలిపారు. ఎక్కువ క్రియాశీలక సభ్యత్వాలు కలిగిన వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగనుందని ఆయన వివరించారు. ఈ మహోత్సవంలో జనసేన నాయకులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనున్నారు.
ఏమండి ఇస్తానమ్మా.
సాయంత్రం ఫోన్ చేయండి.
ఉన్నట్టు ఆనవాయితీ ఉంది. కాకపోతే గతంలో 2000, 3000 అట్లా ఇచ్చేవారు. మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ ఇయర్ నుంచి కూడా రమారమి 10,000 చీరలు పంచడం జరుగుతుంది. అదే లాస్ట్ ఇయర్ అట్లా చేసాం, ఇప్పుడు కూడా అదే రకంగా కూడా సార్ 10,000 చీరలు పంపించారు. వాటిని పంపిణీ చేయడానికి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. నాతో పాటుగా మన కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారు కూడా ఇక్కడ ఉన్నారు. వీరు కూడా ఈ మొన్నటి రోజు నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఈ కార్యక్రమానికి మా గవర్నమెంట్ విప్ ప్లస్ మన అధ్యక్షుల వారి రాజకీయ కార్యదర్శి ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు వస్తున్నారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ పార్టిసిపేట్ చేసినట్టుగా మన నాగబాబు గారి సతీమణి పద్మ గారు కూడా ఈ కార్యక్రమంలో వారి కుటుంబం తరఫున పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారు. దీన్ని ప్రాథమికంగా 5 బ్యాచ్ల కింద విడగొట్టి ఈ కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాం. డెఫినెట్గా అయితే 4 బ్యాచ్లు డెఫినెట్గా పూర్తవుతాయి. టైంని బట్టి మిగతా 5వ బ్యాచ్ చీరతో పంపుతారా లేకపోతే పూజ చేసి పంపుతారా, అప్పటికే కాలాతీతం అయితే ఏమవుతుంది దాన్ని బట్టి టైంని బట్టి అనుసరించి ఉంటాయి.
ఇవాళ చాలా చక్కటి కార్యక్రమం ఇది. గత సంవత్సరం కూడా చాలా చక్కగా చేయడం జరిగింది. ఈ సంవత్సరం మరింత అప్రమత్తతగా, చాలా ఒక పద్ధతిగా, డిసిప్లిన్గా బాగా వచ్చిన భక్తులు ఎక్కడ ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవ్వకుండా భక్తులు అందరికీ కూడా పూజ చేయించి వారికి అమ్మవారి యొక్క చీర జాకెట్, పవన్ కళ్యాణ్ గారు పంపించినటువంటి చీర జాకెట్ ఇచ్చి సత్కరించి పంపిద్దాం అన్నటువంటి మంచి ఆలోచనకి అందరూ అన్ని వర్గాలు కలిసి రావాలని జరుగుతున్నాను. ఆల్రెడీ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు, ఈవో గారు, పోలీస్ డిపార్ట్మెంట్, మా నాయకులు అందరూ కూడా దీని మీద 2-3 రోజుల నుంచి కసరత్తు చేస్తూ ఉన్నారు. సురక్షితమైన బార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. వాతావరణాన్ని బట్టి మరిన్ని జాగ్రత్తలు ఇంకా తీసుకోవాల్సి ఏమన్నా ఉంటే మరిన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అందరూ ఒకసారి రానక్కర్లేదు. ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క టైముకి మేము ఇప్పుడే మేము మాట్లాడుకున్నాం. ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్క టైంలో వచ్చి ఉంటే వస్తూ ఉంటే ట్రాఫిక్గా సాగుతుంది. ఆ ప్రాంతం వాళ్ళకి మనం ఇచ్చిన టైంలో ఈ ప్రాంతం వాళ్ళు దయచేసి రావద్దని కోరుతా ఉన్నాం. ఎందుకంటే అది డిస్టర్బ్ అయ్యే వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం పూర్తిగా క్రియాశీలక వాలంటీర్లతో ఎవరైతే గత 5-6 సంవత్సరాలుగా భారీ ఎత్తున సభ్యత్వాలు చేస్తా పార్టీని నిలబెట్టుకుని ముందుకు తీసుకెళ్తా ఉన్నారో యంత్రాంగంతో పాటు వారిని కూడా కన్సిడరేషన్లో తీసుకుని వారి యొక్క సూచనల మేరకు వారి ద్వారా పాసులు పంపిణీ చేయడం జరుగుతుంది.